Audio Jungle.
కళింగ కోమటి జాతి బ్రాండ్ అంబాసిడర్ వరం ఎమ్మెల్యే గొండు శంకర్ వెల్లడి. శ్రీకాకుళం మున్సిపల్ మాజీ చైర్మన్ వరంగా పేరుగాంచిన అందవరపు వరాహ నరసింహం ఐదవ వర్ధంతి సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ కళింగ కోమటి జాతికి బ్రాండ్ అంబాసిడర్ ఈ వరం గారని ఆయన వివరించారు. అంతకుముందు ఏడు రోడ్ల జంక్షన్లో గల వరం గారి పంచలోహ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా ఆయన దాతృత్వం మేరకు కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన పౌష్టికాహారం కిట్లు వంద మంది తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం కుమార్తె మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీమతి పైడిశెట్టి జయంతి, కుమారులు అందవరపు ప్రసాదరావు, అందవరపు సంతోష్ కుమార్, అల్లుడు పైడిశెట్టి బెనర్జీ ఆధ్వర్యంలో నిర్వహించారు. అదేవిధంగా వరం దయాగుణాల్ని, పేదల పట్ల అభిమానాన్ని ఎమ్మెల్యే శంకర్ గుర్తు చేశారు. ఈ సభలో ఆయన కుమార్తె శ్రీమతి పైడిశెట్టి జయంతి మాట్లాడుతూ తాము నాన్నగారి ఆశయాలు సిద్ధాంతాలు ప్రకారం నడుచుకుంటున్నామని, అదేవిధంగా ముందుకు సాగుతామని వెల్లడించారు.